యాక్ట్ ప్రేక్షకులకు నమస్కారం. ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఆయన ఆడిటర్, లెక్కల్లోనే కాదు మనిషి జీవిత పాఠాలను ఇట్టే లెక్కించే మనస్తత్వం. ఏ పని అప్పగించినా ఎంతో బాధ్యతగా నెరవేరుస్తూ ఉంటారు. సీనియర్ ఆడిటర్గా, జాతీయ బ్యాంకుల బోర్డు సభ్యునిగా అపారమైన అనుభవం ఆయన సొంతం. ఆ అనుభవంతోనే వైసీపీ గెలుపు కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటు అని పేరు తెచ్చుకున్న రాజ్యసభ సభ్యులు వేణుంబాక విజయసాయిరెడ్డి ప్రస్థానంపై యాక్ట్ అందిస్తున్న ప్రత్యేక కథనం. దేశ రాజకీయాల్లో వేణుంబాక విజయసాయిరెడ్డి పేరు బహుశా తెలియని వారైతే ఉండరు. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విజయసాయిరెడ్డి గురించి ప్రస్తావించారంటే అది ఆయన సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతులు. నెల్లూరు జిల్లాలో పుట్టిన ఓ వ్యక్తి ఉన్నత శిఖరాలకు చేరి పలువురు నోట ప్రశంసలు అందుకుంటూ ఉంటే జిల్లావాసులకు గర్వకారణం కాక మరేముంటుంది.
ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామంలో వ్యవసాయంపై ఆధారపడి జీవించే వేణుంబాక సుందరరామిరెడ్డి సుజాతమ్మల తనయుడే విజయసాయిరెడ్డి. 1957 జూలై 1న జన్మించిన ఆయన సొంతూరులో ప్రాథమిక విద్య, ముత్తుకూరులో ఉన్నత విద్య, నెల్లూరులో డిగ్రీ చదివారు. న్యూఢిల్లీలో fellow of chartered accountant FCA పూర్తి చేసిన ఆయన తొలిగా చెన్నైలో చార్టర్డ్ అకౌంటెంట్గా జీవిత ప్రస్థానాన్ని ప్రారంభించారు. ప్రైవేట్ సంస్థలకు ఆడిటర్గా పనిచేస్తూ Andhra bank, syndicate, Indian bank వంటి జాతీయ బ్యాంకుల డైరెక్టర్ స్థాయికి ఎదిగారు. ఇలా ఆడిటర్గా 22 ఏళ్ల పాటు కొనసాగిన విజయసాయిరెడ్డి వైఎస్ రాజశేఖర్ రెడ్డితో పరిచయం తన జీవితాన్ని మలుపు తిప్పిందంటారు. ఆనాటి నుంచి వైఎస్ ఫ్యామిలీతో ఉన్న అనుబంధాన్ని ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. 2006లో టీటీడీ బోర్డు మెంబర్గా వైఎస్ఆర్ అవకాశం ఇచ్చారు. విజయసాయిరెడ్డి ప్రతిభ చూసిన వైఎస్ఆర్ మరోసారి టీటీడీ బోర్డు మెంబర్ను చేశారు.
ఒక ఆడిటర్గా లోటస్ పాండ్లో ఎంటర్ అయి వైసీపీలో నంబర్ 1 వరకు ఎదిగారు. వైసీపీని అధికారంలోకి తేవడానికి బహుశా ఆయన పడిన కష్టాన్ని మాటల్లో చెప్పలేం. అందుకే జగన్కు కూడా సాయిరెడ్డి అంటే అంత నమ్మకం. ఒక్క మాటలో చెప్పాలంటే జగన్కు నమ్మిన బంటు. రాష్ట్రం నుంచి హస్తిన రాజకీయాల వరకు విజయసాయిరెడ్డి ముద్ర కనిపిస్తుంది. పార్టీ కేడర్ నేతలకు విజయసాయిరెడ్డి ఒక భరోసా అన్న పేరు తెచ్చుకున్నారు.
కింగ్ అవ్వటం వేరు, కింగ్ మేకర్ అవ్వటం వేరు. ఈ రెంటిలో ఎవరు గొప్ప అంటే కింగ్ మేకర్ అని చెప్తారు. వైసీపీ ఆవిర్భావం నుంచి కొనసాగుతూ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్న సమయంలో పార్టీని తన భుజస్కంధాలపై మోసి జగన్ నమ్మకాన్ని నిలబెట్టిన నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. కష్టాల్లో జగన్కు తోడుగా నిలిచి తన వ్యక్తిత్వంతో శిఖరపు అంచులకు చేరుకుని పార్టీలో కింగ్ మేకర్ అయ్యారు. తన వ్యూహాలకు పదును పెట్టి కేడర్కు ఎంతో భరోసానిస్తూ అభ్యర్థుల గెలుపుకు ఎంతో శ్రమిస్తుంటారు. అందుకే వైసీపీలో అందరూ విజయసాయిరెడ్డిని ట్రబుల్ షూటర్ అంటారు. 2016లో రాజ్యసభకు ఎన్నికలు వచ్చాయి. ఆనాటి సంఖ్యాబలం ప్రకారం ఒక్క రాజ్యసభ స్థానం వైసీపీకి దక్కుతుంది. ఎవరు అయితే పార్టీకి ఉపయోగం, ఢిల్లీ స్థాయిలో పనిచేసేవారు ఎవరు అంటూ ఆలోచన చేస్తూ ఉండగా ఆడిటర్ విజయసాయిరెడ్డి పేరు ప్రస్తావన వచ్చింది. మారు మాట లేకుండా రాజ్యసభకు ఎంపిక చేశారు. ప్రతిపక్షంలో ఉన్న ఆలోచనలు రాష్ట్ర అభివృద్ధి కోసం అన్నట్లుగా సాగించేవారు. పార్లమెంట్లో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యుడిగా పనిచేశారు. తిరిగి 2022లో రెండోసారి వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యులుగా ఎన్నికైనారు. రాజ్యసభలో టూరిజం, రవాణా, సాంస్కృతిక శాఖ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా అత్యుత్తమ పనితీరుకు సంసద్ మహారత్న అవార్డును అందుకున్నారు. రాజ్యసభ ప్యానెల్ స్పీకర్గా పలుసార్లు రాజ్యసభ చైర్మన్ స్థానంలో కూర్చొని సభను నడిపారు. విపక్ష సభ్యులు గందరగోళం చేస్తున్న సభను ఎంతో హుందాగా నడిపి ప్రశంసలు అందుకున్నారు. ఒక సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా పార్లమెంటులో విజయసాయిరెడ్డి ప్రస్తావన చేశారు. అంతేకాదు, కేంద్ర మంత్రులతో వరుస భేటీలు నిర్వహించి రాష్ట్రంలో నెలకొన్న పలు సమస్యలకు పరిష్కారం చూపారు. పార్లమెంటు సమావేశాలలో పలు ప్రైవేటు బిల్లులను ప్రవేశపెట్టారు. తన వాదాన్ని కేంద్రానికి బలంగా చాటి చెప్పిన నాయకుడుగా పేరు తెచ్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి ఏమి చేశారో చెప్పండి అని అడిగారు. ఇలా తనదైన మార్కుతో దశాబ్దం పైగా రాజకీయాల్లో కొనసాగుతున్న విజయసాయిరెడ్డిని అందరూ రాజకీయ చాణక్యుడని పిలుస్తారు.
ఢిల్లీకి రాజైనా పుట్టిన ఊరును మరవకూడదంటారు పెద్దలు. అదే సూత్రాన్ని బలంగా నమ్మిన విజయసాయిరెడ్డి తన సొంత ఊరు తాళ్లపూడి అభివృద్ధికి బాటలు వేశారు. తన ఎంపీ నిధులే కాకుండా సహచర సభ్యుల నుంచి నిధులు సేకరించి ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.
సొంతూరు తాళ్లపూడి అభివృద్ధికి విజయసాయిరెడ్డి ఎన్నో కార్యక్రమాలను అమలు చేస్తున్నారు. జీవనం కోసం వెళ్లిన వ్యక్తి ఉన్నత స్థానానికి చేరిన తర్వాత స్వగ్రామానికి విచ్చేసినప్పుడు ఆ పల్లె జనం మురిసిపోయారు. మా కష్టాలు తీరుతాయి, గ్రామ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని నమ్మారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా సుమారు 13 కోట్ల రూపాయలతో 76 పనులను తాళ్లపూడిలో చేపట్టారు. గ్రామంలో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, లేక్ వ్యూ పార్కు, హాస్పిటల్, మహాప్రస్థానంతో పాటు క్రిమేషన్కు electrical machine, community hall, solar lighting, bus shelter వంటి నిర్మాణాలు చేపట్టారు. ఇప్పటికే కొన్ని పూర్తి కాగా మరికొన్ని వివిధ దశల్లో ఉన్నాయి. ఈ పనులు చేపట్టిన విజయసాయిరెడ్డికి ఆ గ్రామస్తులు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
మా ఊరికి ఇటీవల కాలంలో 2019 తర్వాత వచ్చి మా ఊరంతా తిరిగి మీకేమన్నా కొన్ని పనులు కావాలా ఏందని చెప్పి చూశారు. అప్పుడు ఆయన వచ్చి ఊరంతా తిరిగిన తర్వాత ఒక 13 కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. వాటిల్లో ఒక 70-60%, 70% పనులు పూర్తి చేయడం జరిగింది. సిమెంట్ రోడ్లు, సీసీ డ్రైన్లు, తర్వాత వచ్చి బరియల్ గ్రౌండ్, తర్వాత వచ్చి వాకింగ్ ట్రాక్ మొత్తం అంతా రెడీ చేయడం జరిగింది.
ఎంత ఎత్తుకు ఎదిగినా వినయం, వినమ్రత ఆయన సొంతం. బాస్ చెప్పాడంటే అది తూచా తప్పకుండా పాటించారన్న ఆలోచనతో నడుస్తుంటారు. అన్నట్టు నెల్లూరు జిల్లా రాజకీయ సమీకరణాలు మారాయి. నెల్లూరు లోక్సభకు వైసీపీ అభ్యర్థి ఎవరు అన్న చర్చ సాగింది. ట్రబుల్ షూటర్గా పేరున్న విజయసాయిరెడ్డిని నెల్లూరు ఎంపీగా పోటీ చేయాలని సీఎం జగన్ ఆదేశించారు. సొంత జిల్లా నెల్లూరులో అడుగుపెట్టారు.
నెల్లూరు జిల్లాలో మారిన రాజకీయ సమీకరణతో నెల్లూరు లోక్సభ వైసీపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి పేరు ప్రకటించారు. జిల్లావాసి కావడంతో పాటు రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసిన అనుభవం కలిసొచ్చే అంశంగా ఆయన పేర్కొంటున్నారు. ఎమ్మెల్యేలు, వైసీపీ ముఖ్య నేతలతో పరిచయాలు ఉండడంతో వారితో వరుస భేటీలు అవుతూ రానున్న ఎన్నికల్లో గెలుపుపై వ్యూహాలకు పదును పెడుతున్నారు. ప్రత్యర్థులపై ఎలాంటి విమర్శలు చేయకుండా తనను గెలిపిస్తే నెల్లూరు లోక్సభ పరిధిలో అభివృద్ధి చేసి చూపుతాను. ముఖ్యంగా నెల్లూరు రింగ్ రోడ్డు, నెల్లూరుకు ఎయిర్పోర్టు, స్పోర్ట్స్ సిటీ తీసుకువస్తాను. మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి అంటూ అభ్యర్థిస్తున్నారు.
చూశారుగా, ఇదండి వేణుంబాక విజయసాయిరెడ్డి ప్రస్థానం. 2 దశాబ్దాలుగా వైఎస్ కుటుంబంతో అనుబంధాన్ని కొనసాగిస్తూ జగన్కు నమ్మిన బంటుగా ఉంటున్న ఆయన మరెన్నో కార్యక్రమాలు కొనసాగించారని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.